ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపర్తి చంద్రశేఖర్ కలెక్టర్ రాజాబాబును కలిసి నియోజకవర్గంలోని పలు సమస్యల గురించి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లానని ఆయన తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే తాడిపర్తి చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టు పరిధిలోని ముప్పు గ్రామాలకు చెందిన సుమారు 1300 మంది నిర్వాసితుల పేర్లు అవార్డులో లేవని, వారి వారి వివరాలు ఎంక్వైరీ చేసి అవార్డులో నమోదు చేయాలని తెలియజేశారు. అంతేకాకుండా నిర్వాసితులు ఒక్కొక్కరి దగ్గర నుండి కూటమి నాయకులు 20,000 రూపాయలు వసూలు చేస్తున్నట్లు కలెక్టర్కి వివరించానని, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పంచాయతీ కార్యదర్శులు సర్పంచులకు తెలియకుండా నిధులు గోల్మాల్ చేస్తున్నారని, అలాంటి పంచాయతీ కార్యదర్శులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు తెలియజేశానని ఆయన అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో గత ప్రభుత్వంలో 1,80,00,000 రూపాయలతో రైతు బజార్ నిర్మించారు. వీధులలో అమ్ముకునే వారిని రైతు బజార్లో అమ్ముకునేటట్లు చర్యలు తీసుకుని రైతు బజార్ని ఉపయోగించుకోవాలని వివరించానని, మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రికి వారంలో ఒకరోజు ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేయాలని, అలా కుదరని పక్షంలో ప్రస్తుతం వినుకొండ నుంచి వెళ్తున్న బస్సుని ఎర్రగొండపాలెం నుండి వెళ్లేటట్లు ఏర్పాటు చేయాలని, ఎర్రగొండపాలెంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో అభివృద్ధి కమిటీ చైర్మన్ కి తెలియకుండా సభ్యులను నియమించారని, అలా నియమించిన వారిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వివరించానని అన్నారు. ఎర్రగొండపాలెంలోని తిరుమలగిరి కాలనీకి చెందిన చెంచు గిరిజనులకు గతంలో ప్రభుత్వం పట్టాలు ఇవ్వడం జరిగిందని, అయితే ప్రస్తుత వీఆర్ఓ అక్కడున్న వారికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వేరే వారికి అక్రమంగా ఆన్లైన్ చేసి కట్టడాలను కూల్చడానికి జేసీబీలను తీసుకెళ్లినట్లు ఆరోపణలు ఉన్నాయని, ఆ వీఆర్ఓపై ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి తెలియజేశానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దారవీడు మండల కన్వీనర్ పాలిరెడ్డి కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు, వెలుగొండ ప్రాజెక్టు చెందిన నిర్వాసితులు, రైతులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి అనేక అక్రమాల మీద, అనేక రకాలైనటువంటి దౌర్జన్యాల మీద, అభివృద్ధి కుంటుపడుతున్నటువంటి విధానాలపై ఇవాళ కలెక్టర్ గారిని కలిశాం. గౌరవ కలెక్టర్ గారు చాలా సుదీర్ఘంగా ప్రతి విషయాన్ని కూడా పరిశీలించి మీకు అతి త్వరలో వాటికి పరిష్కారాలు తెలియజేస్తానన్నారు. కానీ ఒక్క మాట మాత్రం వాస్తవం, వీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిర్వాసితులు. 2005 నుంచి ఈ రోజు వరకు, అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి వెలుగొండ ప్రాజెక్టులో గజెట్లో వీళ్ళందరి పేర్లు పొందుపరచబడి ఉన్నాయి. కానీ ఇప్పటికే అవార్డు అవ్వాల. తెలుగుదేశం నాయకులు 20,000 ఇచ్చినటువంటి వాళ్ళకు మాత్రమే పేర్లు ఎక్కించి మిగిలిన వాళ్ళని తీసేస్తున్నారు. దాదాపుగా 7,000 మంది నిర్వాసితుల దగ్గర 20,000 చొప్పున 14 కోట్లు డబ్బు వసూలు చేస్తున్నారు తెలుగుదేశం నాయకులు. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది అనేది అక్షర సత్యం, ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి ఓపెన్ సీక్రెట్. ఈ రాష్ట్రంలో వెలుగొండ ప్రాజెక్టుని ఏ విధంగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందో, అతి ముఖ్యమైన పశ్చిమ ప్రాంత ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తుందో చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. ఈ కుటుంబాలకి కొత్తగా నిర్మించినటువంటి స్థలాల దగ్గర పట్టాలు ఇచ్చారు. వాళ్ళ గృహాలకు సంబంధించినటువంటి అలాట్మెంట్ గత ప్రభుత్వంలో వచ్చింది. 2005లో గజెట్లో పొందుపరిచారు, కానీ అవార్డు కాల. ఈ రోజు వరకు ఏ ఒక్క కుటుంబానికి కూడా దాదాపు 1300 కుటుంబాలకి, మిస్ అయినటువంటి కుటుంబాలకి, ఆ కుటుంబాల్లో ఒక్కటంటే ఒక్క కుటుంబానికి కూడా ఇవాళ 16 నెలల నుంచి ఒక్కరికి కూడా శాంక్షన్ రాలేదు. ఇది ఒక దుర్మార్గమైనటువంటి అవినీతి చర్యకి పాల్పడడానికి వాళ్ళు చేస్తున్నటువంటి పన్నాగం. దీన్ని గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద, అన్యాయాల మీద ఎంత మాట్లాడినా ఈ చెమిటి మూగ మొద్దు నిద్రని పోతున్నటువంటి ప్రభుత్వం పట్టించుకోకుండా ప్రజా వైద్యాన్ని కూడా ప్రైవేటు వాళ్ళకి అమ్మేసినట్టుగానే అక్కడ వెలుగొండ ప్రాజెక్టులో నిర్వాసితులను కూడా ఇంకొకరికి అప్పచెప్పేశారు. ఆ నిర్వాసితుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి విచ్చలవిడిగా లంచాలు తీసుకొని వాళ్ళని ఈ విధంగా తిప్పుతూ ఉన్నారు 16 నెలల నుంచి. ఇది ఇమీడియట్గా ప్రభుత్వం నిర్లక్ష్యంతో వ్యవహరించకుండా సాల్వ్ చేయాలి, వీరందరికీ న్యాయం చేయాలి. ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి బంధాలని, సంబంధాలని, అనుబంధాలని, ఆ ప్రాంతంతో విడదీయరాని బంధాన్ని కూడా త్యాజించి వెలుగొండ ప్రాజెక్టు కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ కడుపులు కొట్టడం ఇది అత్యంత దుర్మార్గం, హేయమైనటువంటి చర్యగా దీన్ని తీసుకోవాలని మీరు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.